Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ మెథడ్స్లో భాగమైన మ్యాథ్స్ మెథడ్కు సంబంధించినటువంటి రెండవ యూనిట్లోని బిట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, అభ్యసనం వల్ల కలిగే ఫలితం కంటే అభ్యసనం జరిగే విధానం చాలా ముఖ్యమనే ధోరణి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆప్షన్ ఏ సామాజిక అభ్యసనం, ఆప్షన్ బి నిర్మాణాత్మకవాదం, ఆప్షన్ సి పరిశీలన అభ్యసనం, ఆప్షన్ డి బృంద చర్చ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నిర్మాణాత్మకవాదం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నిగమన పద్ధతి యొక్క గుణం కానిది. ఆప్షన్ ఏ ఇది వేగమైన ప్రక్రియ, సమయాన్ని పొదుపు చేస్తుంది. ఆప్షన్ బి ఇది స్మృతికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. ఆప్షన్ సి విద్యార్థులు వినియోగించడానికి ప్రాధాన్యతనిస్తుంది. ఆప్షన్ డి ఇది జ్ఞానాన్ని విస్తరించడానికి దోహదం చేస్తుంది. రైట్ ఆన్సర్ కానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ డి ఇది జ్ఞానాన్ని విస్తరించడానికి దోహదం చేస్తుంది అన్నాడు, చెయ్యదు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే సూచించిన పూర్వ ప్రచాలక దశలో భావనలు ఏర్పడటంలో ప్రధాన పాత్ర వహించేవి. ఆప్షన్ ఏ అనుభవాలు, ఆప్షన్ బి జ్ఞానేంద్రియాలు, ఆప్షన్ సి పరిసరాలు, ఆప్షన్ డి సమాజం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి జ్ఞానేంద్రియాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి వ్యక్తి జ్ఞాన నిర్మాణం తమ యొక్క సాంఘిక సాంస్కృతిక పరిసరాల్లో జరుగుతుంది అని ప్రతిపాదించిన వారు. Option A Mahatma Gandhi, option B Jean పియాజే, option C Vygotsky, option D R H Dave. Right answer option B Jean పియాజే. Next question, పిల్లలలో అభ్యసనం జరగాలంటే అవసరమైన శక్తి ప్రధానంగా దీని ద్వారా లభిస్తుంది. ఆప్షన్ ఏ ప్రేరణ, ఆప్షన్ బి దండన, ఆప్షన్ సి ప్రదేశం, ఆప్షన్ డి సమయం. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రేరణ. నెక్స్ట్ క్వశ్చన్, సంవృత స్థిత్యంతర సహచర తత్సమం వ్యతిరేక చర్యగల ధర్మాలను పాటించే దశ ఏది? ఆప్షన్ ఏ ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ డి అమూర్త ప్రచాలక దశ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ దశలో వస్తువులు ఏ విధంగా అమర్చినా అంటే ఒక అడ్డు వరుసలో, ఒక నిలువు వరుసలో, దీర్ఘచతురస్రాకారంలో, వృత్తాకారంలో ఏ రూపం లేకుండా దగ్గరగా కానీ దూరంగా కానీ అమర్చిన వస్తువుల సంఖ్య మారదని తెలుసుకుంటారు. ఆప్షన్ ఏ ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ డి అమూర్త ప్రచాలక దశ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలలో సంభావ్యత వివేచన, బహుళ తాయాలు, వర్గీకరణలు, బహుళ కారక సంబంధాలు, సాధారణీకరణం శక్తి వంటి భౌతిక సామర్థ్యాలు అభివృద్ధి చెందే పియాజే దశ ఏది? ఆప్షన్ ఏ ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ డి నియత ప్రచాలక దశ. రైట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి నియత ప్రచాలక దశ. దీన్నే అమూర్త ప్రచాలక దశ అంటారు, గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ దశలో పిల్లలు అంకగణితంలో కాలం పని, కాలం దూరం, సంభావ్యత, సారూప్యత భావాలను ఉపయోగించి జ్యామితిలోని సమస్యలను సాధిస్తారు? ఆప్షన్ ఏ ఇంద్రియచాలక దశ, ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ డి నియత ప్రచాలక దశ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి నియత ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు రూపొందించిన సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం అనేది జ్ఞాన నిర్మాత్మ నిర్మాణాత్మక వాదానికి ఊతమిచ్చింది? ఆప్షన్ ఏ పియాజే, option B Kohlberg, option C Vygotsky, option D చోమ్ Noam Chomsky. Right answer option C Vygotsky. Next question, ఒక తలంలోని ఏ రెండు సరళరేఖలకు ఒకటి కంటే ఎక్కువ ఉమ్మడి బిందువులు ఉండవు అనే సూత్రాన్ని నిరూపించడం ఏ ఉపగమనకు ఉదాహరణ? ఆప్షన్ ఏ ఆగమన, ఆప్షన్ బి నిగమన, ఆప్షన్ సి విశ్లేషణ, ఆప్షన్ డి సంశ్లేషణ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నిగమన. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు తమంతట తాముగా తనకు తెలిసిన పూర్వజ్ఞానాన్ని వినియోగించుకుని ప్రస్తుత అనుభవాలతో నూతన విషయాలను ఆవిష్కరించుకోవడాన్ని ఏమంటారు? Option A Z P D, option B scaffolding, option C జ్ఞాన నిర్మాణం, ఆప్షన్ డి పునఃస్మరణ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి జ్ఞాన నిర్మాణం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రెండు సంఖ్యల గాసాబా మరియు కాసాగుల లబ్ధము ఆ సంఖ్యల లబ్ధానికి సమానం అని సూత్రీకరించడం ఏ ఉపగమనకు ఉదాహరణ? ఆప్షన్ ఏ ఆగమన, ఆప్షన్ బి నిగమన, ఆప్షన్ సి విశ్లేషణ, ఆప్షన్ డి సంశ్లేషణ. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆగమన. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ ఆకారాలలో వివిధ పరిమాణాలలో ఉన్న పటాలకు విద్యార్థి తాను ఏర్పరచుకున్న చతుర్భుజ భావాన్ని అన్వయింపజేసి ఇవన్నీ చతుర్భుజాలే అని నిర్ధారణ చేసుకుంటాడు. ఇది ఏ రకమైన భావనను తెలుపుతుంది? ఆప్షన్ ఏ ప్రత్యక్షం ద్వారా, ఆప్షన్ బి సాధారణీకరణం ద్వారా, ఆప్షన్ సి విచక్షణ ద్వారా, ఆప్షన్ డి అమూర్తీకరణం ద్వారా. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సాధారణీకరణం ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, ఆకారం తన కళ్ళ ముందు లేనప్పటికీ చతుర్భుజం అంటే ఎలా ఉంటుందో వివరించగలరు. ఇది ఏ రకమైన భావనను తెలుపుతుంది? ఆప్షన్ ఏ ప్రత్యక్షం ద్వారా, ఆప్షన్ బి సాధారణీకరణం ద్వారా, ఆప్షన్ సి విచక్షణ ద్వారా, ఆప్షన్ డి అమూర్తీకరణం ద్వారా. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అమూర్తీకరణం ద్వారా. కళ్ళ ముందు లేనప్పటికీ దాన్ని వివరించగలరంటే అమూర్తీకరణం గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి యొక్క పాఠ్యాంశాల యొక్క తరగతుల యొక్క స్థాయిలలో బహుళ తరగతి బోధన అనేది తేడాలను కలిగి ఉంటుంది. కాబట్టి దీనిని ఏమంటారు? ఆప్షన్ ఏ బహుళ తరగతి బోధన, ఆప్షన్ సి బృంద బోధన, ఆప్షన్ సి బహుళ స్థాయి బోధన, ఆప్షన్ డి సూక్ష్మ బోధన. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి బహుళ స్థాయి బోధన.
నెక్స్ట్ క్వశ్చన్, తరగతిలోని పిల్లలు కొన్ని సమూహాలుగా చేసి ప్రతి సమూహంలో వారికి కొన్ని పుల్లలు ఇచ్చి ఒక కట్టలో పది పుల్లలు ఉండేటట్టు కట్టలు కట్టమని చెప్పడం ఏ పద్ధతిని తెలుపుతుంది? ఆప్షన్ ఏ ప్రాజెక్టు పద్ధతి, ఆప్షన్ సి ఆప్షన్ బి సమస్య పరిష్కార పద్ధతి, ఆప్షన్ సి కృత్యాధార పద్ధతి, ఆప్షన్ డి అన్వేషణ పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కృత్యాధార పద్ధతి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులకు అనుపాతం అనే భావన నేర్పించుటకు గుణకారం, భాగహారం, నిష్పత్తి వంటివి క్రమంగా నేర్పిన తర్వాతనే అనుపాతం బోధించాలి. దీని విధానాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ కృత్యం, ఆప్షన్ బి భావనల నిచ్చెన, ఆప్షన్ సి అనుక్రమాలు, ఆప్షన్ డి ఆవర్తన పని. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి భావనల నిచ్చెన. నెక్స్ట్ క్వశ్చన్, ఆయా ఆకారాలకు వాడే పదాలు లేదా పేర్లను పిల్లల చేత చెప్పించడం ద్వారా అనుసంధానపరచడం, గుండ్రంగా ఉన్న వస్తువులను దొర్లే వస్తువులని గుర్తింపజేయడం, ఇలా మాట్లాడే భాష ఆ అనుభవాన్ని విస్తరిస్తుంది. ఇది ఈఎల్పిఎస్లో ఏ క్రమాన్ని సూచిస్తుంది? ఆప్షన్ ఏ భౌతికంగా కనిపించే వస్తువులలో వివిధ అనుభవాలను ఏర్పరచడం, ఆప్షన్ బి అనుభవాలను సొంత మాటల్లో వ్యక్తపరచడం, ఆప్షన్ సి వ్యక్తపరిచిన లేదా వివరించిన దానిని బొమ్మల రూపంలో చూడడం, ఆప్షన్ డి సాధారణీకరించిన సంజ్ఞలు, పదాలు, జ్యామితీయ పటాలు మొదలైన వాటి రూపంలో పరిచయం చేయడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి అనుభవాలను సొంత మాటల్లో వ్యక్తపరచడం గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసించిన అంశాలు పదే పదే పునరావృతం అయితే అభ్యసనం పటిష్టమవుతుంది. ఇలా పునరావృతం కల్పించే అనుభవాలను ఏమంటారు? ఆప్షన్ ఏ పౌనఃపున్యం, ఆప్షన్ బి భావనల నిచ్చెన, ఆప్షన్ సి అనుక్రమాలు, ఆప్షన్ డి ఆవర్తన పని. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఆవర్తన పని. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు మానసిక స్థాయి, సమస్య కఠినత స్థాయి, సమస్య సాధన విధానం, సమస్య యొక్క నిడివి మొదలైనవి అంశాలపై ఆధారపడేది. ఆప్షన్ ఏ ఖచ్చితత్వం, ఆప్షన్ బి వేగం, ఆప్షన్ సి ఆవర్తనం, ఆప్షన్ డి కృత్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వేగం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంక్లిష్టమైన అంశాన్ని సమగ్ర అవగాహన కోసం చిన్న చిన్న భాగాలుగా విడగొట్టడంను ఏమంటారు? ఆప్షన్ ఏ విశ్లేషణ, ఆప్షన్ బి సంశ్లేషణ, ఆప్షన్ సి ఆగమనం, ఆప్షన్ డి నిగమనం. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విశ్లేషణ. నెక్స్ట్ క్వశ్చన్, విడివిడి భాగాలను అర్థవంతంగా ఏకం చేయడం అనేది? ఆప్షన్ ఏ విశ్లేషణ, ఆప్షన్ బి సంశ్లేషణ, ఆప్షన్ సి ఆగమనం, ఆప్షన్ డి నిగమనం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సంశ్లేషణ. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.